అధికార Congress పార్టీ అనుకున్న స్థాయిలో ఎంపీ సీట్లు గెలవలేదనేది బాగా ప్రచారం అవుతున్నది. bjp Congress పార్టీ సమానమైన సంఖ్యలో గెలిచే అవకాశం ఉందనేది బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది. పబ్లిక్ పల్స్ చూసినా ఆ దిశగానే అనిపిస్తుంది. అయితే దీనికి కారణాలు ఏమిటి? మన నాలుగు నెలల కిందనే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పటికే ఈ ఎమోషన్స్ ఎందుకు తగ్గినాయి? దీని గురించి ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే మనకు ముఖ్యంగా ఏడు అంశాలు ఈ ఫలితాలను ప్రభావితం చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఒకటేమిటంటే వారసులకు టికెట్లు ఇవ్వడం. Congress లో ఉన్నటువంటి సీనియర్ నాయకుల వారసులకు వరుస పెట్టించారు. ఇది అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు లేదా దీర్ఘకాలికంగా పనిచేసినటువంటి Congress నాయకులు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు ఆశాభంగమే కలిగింది. అంటే వారసులకైనా తండ్రులు చేస్తుంటారు, తండ్రులు పదవులు అనుభవించారు, తర్వాత కొడుకులకు, వీళ్ళకైనా అంటే కొత్త వాళ్ళకు అవకాశం లేదనే అసంతృప్తి ఆ క్యాడర్లోనే వచ్చింది. తర్వాత వలస పక్షులను కూడా అంటే వేరే పార్టీలో దీర్ఘకాలికంగా ఇక్కడ పనిచేసిన వాళ్ళని కాదని ఇతర పార్టీల నుంచి అప్పటికప్పుడు గుంజుకొని తీసుకోవడం వల్ల కూడా, టికెట్లు ఇవ్వడం వల్ల కూడా ఈ పార్టీలో పనిచేసే వాళ్ళకు నష్టం కలిగిందనే భావన ఉంది. ఇంకొకటి ఏమిటంటే అస్మదీయులకు నా వాళ్ళకి ఇచ్చుకుంటాం, తర్వాత ఏమన్నా కానీ మా ఇప్పుడు ఎందుకంటే వేవ్ ఉన్నది, జాతీయ స్థాయిలో వేవ్ ఉన్నది, ఇక్కడ వేవ్ ఉన్నది, మా వాళ్ళే గెలవాలన్న దాంతో వరుస పెట్టి ఇవ్వడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దీంట్లో ముఖ్యంగా ఏమిటంటే ఇప్పుడు పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణకి ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఇది వివేక్ వాళ్ళ ఇంట్లో. తర్వాత సురేష్ షెట్కర్ని బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. నీలం మధు అసెంబ్లీ ఎన్నికల టైంలో టికెట్ ఆశించిండు, మళ్ళీ పోయి స్వతంత్రంగా వేరే పార్టీ నుంచి ఏదో పోటీ చేసిండు, మళ్ళీ రాగానే ఆయనకు మళ్ళీ మెదక్ టికెట్ ఇచ్చారు. తర్వాత సునీత మహేందర్ రెడ్డి, ఆమె భర్త మహేందర్ రెడ్డి అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ దగ్గర మంత్రిగా పనిచేసినోడు. మహేందర్ రెడ్డి తమ్ముడే నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఓడగొట్టిండు కొడంగల్లో. అవన్నీ వదిలిపెట్టేసి ఇప్పుడు సునీతను తీసుకొని ఆమెకు మల్కాజిగిరి టికెట్ ఇచ్చారు. దానం నాగేందర్ ఆల్రెడీ బీఆర్ఎస్లో ఎమ్మెల్యే గెలిచినోడు, కండువా కప్పారు, తీసుకొచ్చి ఇక్కడ సికింద్రాబాద్ టికెట్ ఇచ్చారు. తర్వాత చేవెళ్లలో రంజిత్ రెడ్డి, ఈయన ఆల్రెడీ ఎమ్మెల్యేగా పనిచేసినోడే బీఆర్ఎస్ గవర్నమెంట్లో, అప్పటికప్పుడు తీసుకున్నారు, ఆయనకి ఇచ్చారు. తర్వాత వంశీచంద్ రెడ్డి, ఈయన సీనియర్ నాయకుడని లేకపోతే ఏఐసిసిలో పట్టున్నదని రేవంత్ రెడ్డి జిల్లా రేవంత్ రెడ్డికి దగ్గరని వంశీచంద్ రెడ్డికి ఇచ్చారు. మల్లు రవి సీనియర్ నాయకుడు అనే కోటాలు ఇచ్చారు, ఆయన తమ్ముడు ఆల్రెడీ భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. తర్వాత రఘువీర్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి జానారెడ్డి కొడుకు, ఆల్రెడీ ఆ ఫ్యామిలీలో జైవీర్ రెడ్డి సాగర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
మళ్ళీ అక్కడ కొందరు రఘువీర్ రెడ్డికే ఇచ్చారు. తర్వాత చామల కిరణ్ రెడ్డి పబ్లిక్తో సంబంధాలు ఏం లేవు, రఘువీర్కు పబ్లిక్తో సంబంధాలు లేవు నేరుగా, చామల కిరణ్ రెడ్డికి లేవు. ఇద్దరిని ఒకసారి పారాచూట్ లీడర్స్గా దించారు. చామల కిరణ్ రెడ్డికి భువనగిరి ఇచ్చారు. తర్వాత కడియం కావ్య, కడియం శ్రీహరి ఎమ్మెల్యే గెలిచిండు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిండు, డిప్యూటీ సీఎంగా పనిచేసిండు. అప్పటికప్పుడు ఆమెను తీసుకుని ఆయన బిడ్డకు కడియం కావ్యకు వరంగల్ టికెట్ ఇచ్చారు. సో ఇది తర్వాత మహబూబ్ నగర్లో బలరాం నాయక్, తర్వాత ఈ రఘురామరెడ్డి ఎవరో తర్వాత ఖమ్మం నుంచి. ఇట్లా వాళ్ళ వాళ్లకు సీనియర్లకు వలస పక్షులకు మొత్తం బెల్లం పప్పులు పంచిపెట్టినట్టుగా పంచిపెట్టడం వల్ల Congress క్యాడర్లో, Congress అభిమానులలో వ్యతిరేకత ఉన్నది. ఇదే కాకుండా ఈ పంపకాలలో ముఖ్యంగా ఏంటంటే ఒకే కులానికి న్యాయం జరిగింది. ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లు పోతే కేవలం రెండు సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చింది. సురేష్ షెట్కర్ ఒకరు, ఈయన మధు నీలం మధు ఒకడు, ఇద్దరికి తప్ప మిగతాదంతా ఒకే ఒక కులం రెడ్డి కులానికి ఇచ్చుకున్నారు. ఇది కూడా ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. మరొక పాయింట్ ఇక్కడ ఏంటంటే బీసీలకు టికెట్లు తగ్గడమే కాకుండా మాదిగలకు ఓట ఓటు పరంగా అత్యధికంగా బలంగా ఉన్నటువంటి మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఇది మాదిగలలో బాగా అసంతృప్తి ఉన్నది, మాదిగలు కోపం మీద ఉన్నారు. ఇది ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే మంత్రులు. ఈ మంత్రులు ఎమ్మెల్యేలు అయిన తర్వాత వీళ్ళ అధికారం వచ్చిందని చెప్పి ఒకసారి కోతికి బెల్లప్ప దొరికినట్టు మిడిసి మిడిసి పడుతున్నారు, జనాలను కలవడం లేదు. ఎమ్మెల్యేలు అట్లనే ఉన్నారు, మంత్రులు అట్లనే ఉన్నారు. ఇక మాకు మాకు అధికారం వచ్చింది, మాకు ఈ జనంతో అవసరం లేదు, ఓటేసిండ్రు పోయినరు అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించడం వల్ల చాలామంది ఓటర్లు, చాలామంది కార్యకర్తలు ఆ పార్టీకి దూరం జరిగారు. ఇక వీళ్ళు మనోళ్ళు కాదు, గెలిపించిన గెలిపించినా గింతే, రేపు గెలిపించినా కానీ గిట్నే ఉంటారు, వీళ్ళు అధికారం రాగానే వీళ్ళు బయటపడతారనే కోణంలో ఉంటారు. తర్వాత కుట్రలు కుతంత్రాలు కూడా వీళ్ళే చేసుకుంటున్నారు. ఇప్పుడు నల్గొండ జిల్లాలో చూసుకుంటే రఘువీరు పెద్ద ఫ్యామిలీ, జానారెడ్డి కొడుకు ఒక ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఈయన ఎంపీకి వస్తే ఇక్కడ ఒక పవర్ సెంటర్గా తయారవుతుంది, ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి భావిస్తున్నట్టుగా ప్రచారం అవుతున్నది, కోమటిరెడ్డి భావిస్తున్నట్టుగా ప్రచారం అవుతున్నది. అందువల్ల వీళ్ళు కాన్స్టిట్యున్సీకి కూడా రాణిస్తలేరు రఘువీర్ రెడ్డిని. సో ఇటువంటి వాటి వల్ల Congress మొబిలైజేషన్ కావట్లేదు, Congress కార్యకర్తల్లో ఉత్సాహం కలగడం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల నాడు కేసీఆర్ అనే వ్యక్తిని విలన్గా చూపించారు ప్రజలు. కేసీఆర్ను ఓడగొట్టాలన్న ఏకైక లక్ష్యంతో Congress పార్టీని గెలిపించారు గెలిపించారు ప్రభుత్వం ఏర్పడ్డది. ఇవాళ ఎంపీ ఎలక్షన్లలో ఆ ఎమోషన్స్ లేవు, ఆ పర్స ఓటు బ్యాంకు ఓటు పర్సంటేజ్ కూడా అంత పోలయ్యే అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వ పార్లమెంట్ ఎన్నికలు అనేసరికి జాతీయ ఎన్నికలు అనే కోణంలోనే పోతున్నారు. ఆ ఎమోషన్స్ లేకపోవడంలో కూడా ఓటు పర్సంటేజ్ తగ్గుతుంది. ఇక్కడ ఉన్న ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్న ప్రభుత్వ పెద్దల లేదా మంత్రుల మీద అసంతృప్తితోటి పబ్లిక్ అంతగా ఉత్సాహం చూపడం లేదు. సో ఇవన్నీ కారణాల చేత Congress అభ్యర్థులు అనుకున్న రీతిలో గెలిచే అవకాశం లేదు. ఇదే సమయంలో వీళ్ళ Congress పార్టీ మైనస్ పాయింట్స్నే ప్రతిపక్షం ముఖ్యంగా bjp కి ఉపయోగపడేటట్టుగా ఉంది. bjp కి బీఆర్ఎస్ మద్దతు ఉందన్నట్టుగా ప్రచారం అవుతున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ గెలిచే పరిస్థితులు లేదు కాబట్టి వ్యూహాత్మకంగానే బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టడం వల్ల bjp కి మద్దతు ఇవ్వాలి, బీఆర్ఎస్ ఓటు బ్యాంకును bjp కి డైవర్ట్ చేయాలి. దానివల్ల bjp ఎక్కువ సీట్లు గెలిచినా ఏం లేదు, ఎందుకంటే రేపు ఫీల్డ్లో bjp ఉండే అవకాశం లేదు ప్రత్యర్థిగా. కాబట్టి బీఆర్ఎస్ యుద్ధం అనేది ఎప్పుడు Congress తోటే ఉంటుంది. కాబట్టి Congress సంఖ్యను, Congress ఎంపీ సీట్లను తగ్గించడం వల్ల తమకు భవిష్యత్ ఉంటుంది అని బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా మనకు విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఈ కారణాల చేత తెలంగాణలో పదిహేడు సీట్లలో ఒక సీటు ఎంఐఎం ఖచ్చితంగా గెలుస్తుంది. మిగతా పదహారు సీట్లలో ఎనిమిది ఎనిమిది సీట్లు పంచుకునే అవకాశం ఉంది bjp Congress.